రామోజీరావు గారి గురించి చెప్పాలి అంటే చాలానే చెప్పాలి ఎందుకంటే ఈటీవీ మొదలుపెట్టిన దగ్గర నుంచి నేను ఉన్నాను ఈ సంస్థలో ఆయన ఒక మనిషి కాదు ఒక శక్తి ఆయన మార్గదర్శకత్వంలో ఇంతమంది జీవిస్తున్నారు ఆయన ప్రతి చోట ఆయన పేరు తలుస్తున్నారు అంటే నిజంగా ఆయన చాలా గొప్ప వ్యక్తి ఈటీవీ పుట్టినప్పటి నుంచి నేను ఉన్నాను పత్రాల దగ్గర నుంచి నేను పనిచేస్తున్నాను అప్పుడు టీ కృష్ణ గారు వీళ్ళందరూ కూడా జంధ్యాల గారి అప్పుడు మీడియా లేదు ఓన్లీ సౌండ్ రికార్డింగ్ చేసి టీవీలో టీవీ కాదు బ్రాడ్కాస్టింగ్ చేసేవాళ్ళు అప్పటి నుంచి నేను ఉన్నాను ఎన్ని సినిమాలు చేశానో ఎన్ని సీరియల్స్ చేశానో ఇంతమంది ఇంత సంస్థ ఒక మనిషి ఆలోచనలోంచి వచ్చినటువంటి ఒక ఆలోచనే ఇంత పెద్ద సంస్థని ఇంత పెద్ద స్టూడియోని ఇంత పెద్ద ఇది కట్టించింది ఈ దీని కింద ఇన్ని వేల మంది లక్షల మంది బతుకుతున్నారు అంటే అది ఆయన పెట్టిన పిచ్చ ఆయన ఆలోచనలోంచి వచ్చినటువంటి మంచి ఆలోచన అని నేను అనుకుంటాను ఈ రోజుకి నేను చెప్తున్నాను ఈటీవీలో మూడున్నర సంవత్సరాల నుంచి ఇంకా నేను ఈటీవీ ఫుడ్ తింటూనే ఉన్నాను శతమానం పోతే సీరియల్లో ఈటీవీలో వస్తుంది మూడున్నర సంవత్సరాల నుంచి వస్తుంది ఆ ఫుడ్ ఇంకా నేను తింటూనే ఉన్నాను ఇంకా యాక్ట్ చేస్తూనే ఉన్నాను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈటీవీ ఫుడ్ తింటూనే ఉన్నాను ఇలా నాలాగా ఎంతమంది ఎన్ని లక్షల మంది బతుకుతున్నారో వారందరూ కూడా హ్యాపీగా ఉండాలని ఆయన పెట్టిన మార్గదర్శకంలో వీళ్ళందరూ నడవాలని నేను అనుకుంటున్నాను ఈ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆయన పెట్టిన ప్రతి సంస్థని నిలపాలని ఇంకా ఇంకా పైకి తీసుకెళ్లాలని ఆయన పేరు ఇంకా ఇంకా పైకి వెళ్ళాలని ఈరోజు మన మధ్య లేకపోయినా మా మనసులు అందరు మనసులోనూ ఆయన ఉన్నారు రామోజీరావు గారు ప్రతి నిమిషం ఎప్పుడు చూసినా ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పలకరించి ఆయన లేరు అంటే ம ஆய்னா மக்களுக்கு சாந்த கல்கி குடும்ப சபியலுக்கு